భగవద్గీత వేదవ్యాసుడు రచించిన మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించిన ఈ భగవద్గీత భక్తులకు, వేదాంతులకు పరమ పవిత్రమైనది. జీవన వేదమంతా ఆ మహత్తర గీతా శ్లోకాలను, వాటి భావాన్ని వాడవాడలా పాపులర్ చేసింది అమర గాయకుడు, మృదుమధుర స్వరగాత్రధారి ఘంటసాల వెంకటేశ్వరరావు. ఆయన కన్నా ముందు ఎంఎస్ సుబ్బలక్ష్మి, లతా మంగేష్కర్ వంటి గాయనీమణులు భగవద్గీతను శ్లోకాల రూపంలో అందించినా అవి ఏవి అంతగా పాపులర్ కాలేదు. ఘంటసాల తర్వాత కూడా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఒక ప్రయత్నం చేసినా తెలుగునాట ప్రాచుర్యం రాలేదు. భగవద్గీత అంటే ఘంటసాల. ఆయన పేరు చెప్పగానే భగవద్గీత గుర్తుకు వస్తాయి. హెచ్ఎంవి వారి గ్రామ్ఫోన్ రికార్డుల ద్వారా ఘంటసాల చేసిన ఈ మహోపకారం ఇవాల్టికి ఒక రికార్డే. ఘంటసాల పాడిన ఘంటసాల గ్రామ్ఫోన్ రికార్డు విడుదలయ్యి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా దాని పుట్టుక వెనుక ఉన్న విశేషాలను సేకరించి మీకు అందిస్తున్నాం. ఇందుకు అవసరమైన సమాచారాన్ని అందించిన మనసు ఫౌండేషన్ మన్యం రాయుడు గారికి కృతజ్ఞతలు. మధుర గాయని లతా మంగేష్కర్ తన తండ్రి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఘంటసాల కచేరీ చేశారు. ఈ సందర్భంగా హిందీలో తను పాడిన భగవద్గీత రికార్డులు ఘంటసాలకు ఇచ్చారు లత. ఆవిడ కొన్ని శ్లోకాలు వరుసగా పాడిన తర్వాత ఇంగ్లీష్లో కామెంటరీ ఉంది. ఆ రికార్డులు విన్న తర్వాత భగవద్గీతలోని శ్లోకాలను అందరికీ అర్థమయ్యే సులభ రీతిలో తెలుగులో పాడి ప్రతి శ్లోకానికి తాత్పర్యం అందిస్తే బాగుంటుందనే ఆలోచన ఘంటసాలకి వచ్చింది. సరిగ్గా అదే సమయంలో అటువంటి ప్రపోజల్తోనే H M V recording company manager Mangapathi Ghantasala ఇంటికి వచ్చారు. భగవద్గీత పాడాలనే నిర్ణయానికి వచ్చిన తర్వాత కోట సత్యరంగయ్య చేత వ్యాఖ్యానం రాయించారు. ఈ విషయంలో ఘంటసాల సతీమణి సావిత్రమ్మ కూడా ఎంతో సాయం చేశారు. ఘంటసాల ఇంట్లో శంకరమఠం, రామకృష్ణ మఠం వారి భగవద్గీతలు ఉన్నాయి. మంగపతి మరో రెండు భగవద్గీతలు తీసుకొచ్చి ఇచ్చారు. ఈ నాలుగు దగ్గర పెట్టుకుని నూట ఎనిమిది శ్లోకాలను ఎన్నుకుని వ్యాఖ్యానం తయారు చేయించారు ఘంటసాల. తర్వాత వాటికి ట్యూన్ చేయడం ప్రారంభించారు. అవి సంస్కృత శ్లోకాలు కనుక ఉచ్చారణ లోపాలు ఉండకూడదని ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు ఘంటసాల.
ఆ సమయంలో ఆయన ఆరోగ్యం బాగోలేదు, బీపీ ఎక్కువైంది. అప్పట్లో ఘంటసాల తన ఇంట్లో మేడ మీద గదిలో ఉండేవారు. మేడ మెట్లు ఎక్కి దిగకూడదని డాక్టర్లు చెప్పడంతో పైనే ఉంటూ ఆరు నెలలు ప్రాక్టీస్ చేశారు ఘంటసాల. ఆ సమయంలో సినిమా పాటలు కూడా పాడలేదు. ఆరోగ్యం కుదుటపడిన తరువాత జీవన తరంగాల చిత్రంలో ఈ అందానికి బంధం వేశా నీనాడు పాటని, దొరబాబు చిత్రంలో పాటలను పాడారు. ఆ పాటలోని సాహిత్యం ఘంటసాలకు నచ్చలేదు. ఇక సినిమా పాటలు పాడకూడదనుకుని భగవద్గీతకి అంకితం కావాలని నిర్ణయించుకున్నారు. రికార్డింగ్ ప్రారంభించే ముందు భగవాన్ సత్యసాయిబాబా ఆశీస్సులు అందుకున్నారు. భార్య సావిత్రమ్మ స్వయంగా ఉతికి ఇస్త్రీ చేయించిన కాషాయ బట్టలు కట్టుకుని ఎంతో నిష్ఠతో భక్తి ప్రపత్తులతో స్టూడియోకి వచ్చేవారు, పాడేవారు ఘంటసాల. ఘంటసాల గురువు పాట్రాయని సీతారామశాస్త్రి కుమారుడు సంగీతరావు హార్మోనియం, రవిశంకర శిష్యుడు ఎం జనార్దన్ సితారా, గుణసింగ్ ఫ్లూటు, లక్ష్మణరావు తబలా, రామచంద్రరావు డ్రమ్స్, ఘంటసాల పెద్ద కుమారుడు విజయ్ కుమార్ కీబోర్డు, భద్రం తంబురా, కన్నా రిధం, ఇలా వీరందరూ వాయిద్య సహకారం అందించారు. భగవద్గీత మొదటి భాగం రికార్డింగ్ అయిన తరువాత నిర్మాతల అభ్యర్థనపై కొన్ని సినిమా పాటలు పాడారు. ఆ తర్వాత రెండవ భాగం కంపోజింగ్ మొదలుపెట్టారు ఘంటసాల. అంతా అయ్యి చివరికి వచ్చేప్పటికీ ఒక శ్లోకం తక్కువ కావడంతో తన పిల్లలు సంగీతరావు పిల్లలతో అసతోమా సద్గమయ శ్లోకం పాడించి రికార్డు చేశారు ఘంటసాల. రికార్డింగ్ పూర్తయ్యాక జనం నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందోనని ఘంటసాల ఆతృతతో ఎదురు చూసేవారు. అప్పటికి రికార్డు విడుదల కాలేదు. కనీసం మొదటి పార్ట్ రిలీజ్ చేయమని అడిగితే రెండు పార్టులు కలిపి ఒకేసారి విడుదల చేస్తామని మంగపతి చెప్పేవారు. రికార్డు కవర్ల ప్రింటింగు, రికార్డుల ప్రాసెసింగ్లో జాప్యం జరిగింది. చివరికి అతను పాడిన భగవద్గీత రికార్డుగా విడుదల కాకుండానే, తను వినకుండానే ఘంటసాలకు భగవంతుడి దగ్గర నుంచి పిలుపు రావడంతో ఆయన వెళ్ళిపోయారు. ఆయన కన్ను మూసిన రెండు నెలలకు అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఏప్రిల్ ఇరవై రెండున భగవద్గీత రికార్డులు విడుదలయ్యాయి. విజయవాడ దుర్గా కళామందిరం థియేటర్లో జరిగిన కార్యక్రమంలో ఎన్టీఆర్ ఈ రికార్డులు విడుదల చేసి కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారికి అందజేశారు. తన నట జీవితానికి ఘంటసాల తన పాటతో నిండుదనం తెచ్చారని ఎన్టీఆర్ అన్నారు. తను వివిధ సహాయ కార్యక్రమాలు నిర్వహించినప్పుడు పూర్తి సహకారం ఇచ్చి ఘంటసాల ప్రజాసేవకుడయ్యారని ఆయన చెప్పారు. అంత్యకాలంలో ఈ భగవద్గీతను ఆలపించి దానిని చిరస్థాయిగా జాతికి అంకితం చేశారని ఎన్టీఆర్ ప్రశంసించారు. ఘంటసాల పాడిన భగవద్గీత హెచ్ఎంవి సంస్థ చరిత్రలో తలమానికంగా నిలిచింది. కొన్ని కోట్ల రూపాయలను భగవద్గీత ద్వారా ఆ సంస్థ ఆర్జించింది. ఆ రికార్డు విడుదలయ్యి యాభై ఏళ్లయింది.
ఇప్పటికీ భగవద్గీత గాన పరిమళం ప్రపంచమంతా వినిపిస్తూనే ఉంది. అయితే జీవిత సారాన్ని వివరించిన ఘంటసాల భగవద్గీతను కేవలం వ్యక్తులు మరణించిన సందర్భాల్లోనే వినిపించడానికి పరిమితం చేయడం నిజంగా శోచనీయం.